ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెలలో మేషరాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ఈ నెల ప్రారంభం నుంచి మేషరాశి వారికి ఒక అద్భుతమైనటువంటి పంచమహాపురుష యోగంతో ఈ నెల ప్రారంభం అవడం జరిగింది. అంటే రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు స్వక్షేత్రంలోకి రావటం, ఆ కారణంగా ప్రత్యేకంగా ఈ మేషరాశి వారికి రుచిక మహాపురుష యోగం అనే యోగం ఏర్పడింది. సో ఈ కారణం వల్ల జాతకుడు విశేషమైనటువంటి ధైర్యంతో, చాకచక్యంతో తన సామర్థ్యాన్ని, తనలో ఉన్నటువంటి టాలెంట్ని రుజువు చేసుకునే ప్రయత్నం చేయడం, దానికి తగిన ప్రోత్సాహం రావడం లభిస్తుంటుంది. ఎంత గొప్ప సాహసంతో కూడుకున్నటువంటి పనైనా, ఎంత పెద్ద కార్యాన్నైనా స్వశక్తితో, కాన్ఫిడెన్స్తో పూర్తి చేసే ధైర్యం ఈ రాశి వారికి ఇంచుమించుగా ఈ నెలంతా కూడా ఉండే అవకాశం ఉన్నది. సో కుజగ్రహ బలం ఈ మేషరాశి వారికి పెరగడం వల్ల మరి ఎవరైతే ఈ రాశి యందు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, అగ్నికి సంబంధించిన వృత్తుల్లో ఉంటారు. అది చాలా వరకు ఫ్యాక్టరీలు అవ్వచ్చు, ఈ ఫైర్కి సంబంధించిన వృత్తిలో ఉన్న వాళ్ళకి, యూనిఫారం ధరించి వృత్తులు చేపడుతున్న వారందరికీ కూడా ఈ రుచిక మహాపురుష యోగం వల్ల ధైర్యంగా ముందుకు వెళ్ళడం, ఆగిపోయినటువంటి పనులు ఏవైనా ఉంటే తిరిగి పునఃప్రారంభించడం జరుగుతుంది. సహజంగా మేషరాశిలోకి కుజుడు రావటం వల్ల రియల్ ఎస్టేట్ రంగం, కన్స్ట్రక్షన్ రంగం కూడా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఆ కారణం వల్ల ఎవరైతే ఈ భూమి దానికి సంబంధించిన అనుబంధ వృత్తిలో ఉంటూ వర్క్ చేస్తూ ఉంటారో, అది చిన్న స్థాయి నుంచి ఒక కార్మికుడి స్థాయి దగ్గర నుంచి ఒక పెద్ద భూస్వామి వరకు ఖచ్చితంగా వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది.
అయితే మరి ఈ కుజుడు సప్తమ భావాన్ని, అష్టమ భావాన్ని, చతుర్థ భావాన్ని వీక్షించడం వల్ల మరి స్వభావ సిద్ధంగా జాతకులకు ఉన్నటువంటి భూమికి సంబంధించిన లావాదేవీలు ప్రాబ్లమ్స్ ఉన్నా, భార్యాభర్తల్లో మధ్య విషయంలో వైవాహిక జీవితంలో చికాకులు ఉన్నా, మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఎవరైనా కొంతవరకు దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతుంటే వాళ్ళందరికీ కూడా వాటి వాటి ప్రయత్నాల ద్వారా మరి మనకి అటు ఆరోగ్యాన్ని సమకూరుస్తుంది, అటు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉన్నది. వివాహ సంబంధించిన విషయంలో ఉన్న సమస్యలు కూడా రావడం జరుగుతుంది. తద్వారా భూములు, స్థిరాస్తులు విలువ పెరగడం వల్ల, వాటి యొక్క ఆదాయం పెరగడం వల్ల జాతకుడికి వ్యక్తిగతంగా అతని యొక్క సామర్థ్యం కూడా పెరిగే అవకాశం ఉంది. ఇక మిగతా గ్రహాల స్థితి పరిచినప్పుడు మరి చాలా వరకు ఈ నెల ప్రారంభంలో నాలుగు గ్రహాలు ధనస్థానంలోను, ఒక గ్రహం లాభస్థానంలోను సంచరించడం వల్ల ఇంచుమించుగా మనకి ఈ జూన్ నెల పద్నాలుగు తారీఖు వరకు కూడా జాతకుడికి ఒక అద్భుతమైనటువంటి ధనయోగం కూడా రావడం జరిగింది. శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల, రవితో కలిసి సంచరించడం వల్ల ప్రభుత్వ మూలకంగా ధనం రావడం కానీ, అధికారంలో అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు మీకు ఆర్థిక పరంగా సహకరించడం, అలాగే బుధుడు ధనస్థానంలో ఉండడం వల్ల మీకున్నటువంటి విద్వత్తు, మీ టాలెంటు, మీ సామర్థ్యం ద్వారా, అలాగే వాక్చాతుర్యం ద్వారా సమస్యల్ని పరిష్కరించుకుంటూ తద్వారా సంపాదనను పెంచుకోవడం, కుటుంబ గౌరవం పెంచుకోవడం, కుటుంబ విలువలు పెరుగుతాయి. ఖచ్చితంగా మరి ఈ కాంబినేషను మీకు ఈ నెల మొదటి పక్షంలో మీ కుటుంబంలో ఒకరికి అది ఒక మంచి ఉద్యోగం రావచ్చు, లేదంటే వివాహ సంబంధం నిశ్చయం వచ్చు, ఏదో ఒక శుభకార్యం, శుభవార్త మీ కుటుంబం ద్వారా మీకు లభిస్తుంది. అలాగే కుటుంబ విషయాలు అనుకూలంగా ఉండడం వల్ల, కుటుంబ సభ్యులు పరస్పర సహకరించుకోవడం వల్ల తరచూ ఏదో ఒక చిన్న చిన్న ఫంక్షన్లు కానీ, చిన్న చిన్న గెట్ టుగెదర్ లాంటి బర్త్డే ఫంక్షన్ లాంటివి జరగడం, ఎక్కువగా ధనం ఖర్చు అవుతుంటుంది, కుటుంబ సభ్యులంతా సహకరిస్తూ ఉంటారు. అలాగే అందరూ కూడా మీకు మీ యొక్క అభివృద్ధికి కారణం అవుతూ ఉంటారు. అంటే ఇంచుమించుగా మనకి ఈ నెల పదిహేను తర్వాత ఈ బుధ, శుక్ర, రవిగ్రహాలు మూడు కూడా మూడవ స్థానంలోకి మారడం జరుగుతుంది. సో ముఖ్యంగా రవి మూడవ స్థానంలోకి వచ్చినప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి రాజకీయవేత్తలు కానీ మీకు మంచి స్నేహితులు కానీ మీకు సహకరించి మీ యొక్క అభివృద్ధికి వాళ్ళు కారణమవుతూ ఉంటారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మీకు పనులు అనుకూలంగా సావకాశంగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక శని యాస్టీజ్గా లాభస్థానంలో ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని కూడా సపోర్ట్ చేస్తూ ఒక పెద్ద వ్యక్తి, ఒక గురువు కానీ ఒక మంచి సీనియర్ ఉన్నటువంటి మంచి సీనియర్ సిటిజన్ లాంటి బాగా అనుభవజ్ఞులైన వ్యక్తులు మీకు సహకరించి మొత్తం మీద ఈ మేషరాశి వారికి చాలా కాలం తర్వాత ఈ నెల నుంచి మీ యొక్క అభివృద్ధి ప్రారంభమై అది నెమ్మది నెమ్మదిగా ప్రోగ్రెసివ్ వైపు నడిచే అవకాశం ఉంది. స్వస్తి.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
జాతకరీత్యా గ్రహాల రీత్యా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే సహజంగా సమస్యలు లేకుండా ఎవడు కూడా జీవితంలో ఉండడు. అయితే కొంతమంది ఆ సమస్యల్ని ముందుగానే గమనించి తగు విధంగా ఆ సమస్యల్ని నుంచి బయటపడే విధంగా విధి విధానంగా ఏదో దానం ద్వారానో జపం ద్వారానో పూజ ద్వారానో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అప్పుడు ఏదో పూజలో పునస్కారాలు ఏమన్నా పట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా చాలామందికి ఏంటంటే ఏ సమస్య వచ్చినప్పుడు ఏ పరిహారం చేసుకోవాలి, లేదంటే ఏ దైవాన్ని పూజించాలి అన్నటువంటి విషయంలో కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కొంతవరకు వృధా అవుతుంటుంది. అయితే ఈ నెలలో ముఖ్యంగా జూన్ నెలలో అన్ని రాసుల వారికి శాశ్వత పరిష్కారంగా ఈ జూన్ ఆరో తారీఖున శని భగవానుడి జయంతి రాబోతుంది. సాధారణంగా ఏదన్నా ప్రత్యేక దినాల్లో మనం ఆ ప్రత్యేక దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం సంవత్సరం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. ఎలాగైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా మనకు ఆ పుణ్యఫలం దక్కుతుందో, అదేవిధంగా ఈ శని జయంతి రోజు శని భగవాన్ని విధి విధానంగా పూజించడం వల్ల కంపల్సరిగా అతని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే అనుగ్రహం ఇవ్వటంలో కానీ శని ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక రాజకీయ హోదా ఇవ్వాలన్నా, ఒక మంచి భార్య ఇవ్వాలన్నా, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా, మంచి అలవాట్లు ఇవ్వాలన్నా కంపల్సరిగా శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. సో దానివల్ల మీరు ఆ రోజు విధి విధానంగా ఏదన్నా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయంలో ముందుగా శని భగవానుడికి అభిషేకం చేసి దాని తర్వాత విధి విధానంగా శివుణ్ణి కూడా అభిషేకం చేసి, ముఖ్యంగా ఆ రోజంతా కూడా అంటే ఇంచుమించుగా సూర్యోదయం అయిన నుంచి మర్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా చాలా నియమంగా వీలైతే ఉపవాసం ఉండడం, లేదంటే ముఖ్యంగా ఆయిల్తో నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకుండా ఉండడం, అలాగే నెయ్యితో చేసినవి కూడా తినకూడదు. ఆ సాధ్యమైనంత వరకు తాలింపు పెట్టని మనం గల ఆయిల్ వాడిన వస్తువులు తినడం. ఆ రోజు వరకు మీరు కింద భూమి మీద ఏదో ఒక చాపో తలగడ వేసి పడుకోవడం, అంటే ఎలాగైతే మనం అయ్యప్ప రోజు అయ్యప్ప దీక్షను నియమంగా ఉంటామో ఆ విధంగా ఆ రోజంతా ఉండడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడడం కానీ, స్త్రీలతో కలుసుకోవడం కానీ, ఏదైనా వ్యసనాల మీద ఆలోచన రావడం కానీ, ఈ విధంగా ఒక్కరోజు మీరు ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని సంవత్సరం అంతా పొందుతారు. కానీ తెలుసో తెలియకో పొరపాటున ఆ రోజు ఏదైనా తప్పుగా ప్రవర్తించినా, అంటే మామూలుగా ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి కదా, ఈ జోదం అని, పేకాట అని, వ్యసనం అని, మందని, పొరపాటున కనీసం అటువంటి వాటికి ఆ రోజు తెలుసో తెలియకో అలా ఆ తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడా ఏదో విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే శని యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో, లాభం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికీ కూడా ఈ పాటికి అనుభవంలో వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం విధి విధానంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఐదో తారీఖు మాస శివరాత్రి, ఆ మర్నాడు జయంతి వస్తుంది కాబట్టి మరి ఈ రెండు రోజులు మీరు నియమంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మీకు దాని ఫలితం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.